జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఎదుట మావోయిస్టు నేత మచ్చ సోమయ్య లొంగుబాటు. పలు హింసాత్మక ఘటనల్లో ఇతను నిందితుడు. సోమయ్యపై 8 లక్షల రివార్డు. లొంగిపోతే పునరావాసం కల్పిస్తామన్న ఎస్పీ కిరణ్ ఖారే. సోమయ్య లొంగుబాటు వివరాలు వెల్లడించిన ఎస్పీ.
ప్రొసీజర్ చెప్పడానికి ఉంటే 2023లో నవంబర్ మంత్లో ఆ ప్రొసీజర్ కూడా స్టార్ట్ అయింది. సో దాంట్లో అతను ఈరాన్ SZCM south western జోన్కి అతను ప్రాపర్గా రిక్వెషన్ కూడా ఇచ్చారు that he wanted to surrender before police. So దాంట్లో మా సైడ్ నుంచి కూడా భూపాలపల్లి పోలీస్ నుంచి మంచి ఎఫర్ట్స్ పెట్టి మేము కోఆర్డినేట్ చేసి అతనికి ఇప్పుడు సరెండర్ కూడా చేయడం జరిగింది. దాంట్లో ఈ మేజర్గా చూస్తే ఒక ఇంకా అట్రాక్టివ్ బెనిఫిట్ అంటే తెలంగాణ స్టేట్లో మేము చూస్తే ఒక వెల్ ఎస్టాబ్లిష్ సరెండర్ పాలసీ ఉంది. ఆ సరెండర్ పాలసీలో మేము ప్రాపర్గా ఏదైనా ఇనామ్ ఉంటుంది, అది కూడా మేము immediately we are giving the monetary benefits. Secondly, ఏదైనా హౌస్ సైట్ ఉంటే అది హౌస్ సైట్ కూడా మేము ఇస్తున్నాము. థర్డ్లీ, ల్యాండ్స్ కూడా మేము ఇస్తున్నాము, 4 acres, 5 acres, depending on the criteria. So all these rehabilitation measures మా సైడ్ నుంచి చాలా మేము చూస్తున్నాము. సో ఇప్పటి వరకు మేము భూపాలపల్లిలో ఎవరైనా ఇప్పుడు యూజీ కాడర్ సరెండర్ అయ్యారు, ఎవరు కూడా అక్కడ మళ్ళీ జాయిన్ చేయలేదు. సో అందరూ ఇక్కడ మాత్రమే పీస్ఫుల్గా ఉంటున్నారు. సో అదే that is the one of the most important thing. తర్వాత మీ భూపాలపల్లి మొత్తం తెలంగాణ స్టేట్లో కూడా చూస్తే లాస్ట్ 20-30 ఇయర్స్ చాలా డెవలప్మెంట్ అయింది. మంచి మెడికల్ ఫెసిలిటీస్ కూడా వచ్చింది. ఆ మెడికల్ ఫెసిలిటీస్ నుంచి ఇది ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయడానికి కూడా చాలా మంచిగా అవకాశం ఉంటుంది. సో అది ఇంపార్టెంట్. సో ఇప్పుడు మీకు అందరికీ నేను ఆహ్వానం చేస్తున్నాము. ఇప్పుడు కూడా మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి టోటల్ 3 యూజీ కాడర్స్ ఇప్పుడు కూడా నక్సల్స్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దాంట్లో the most important అంటే గాజర్ల రవి గణేష్, అతను ఆల్రెడీ 54 ఇయర్ అయింది. Is a CCM central committee member ఉన్నాడు. ఇప్పుడు ఏఓబిలో పనిచేస్తున్నాడు. తర్వాత సెకండ్లీ గాజే రాజు, అతను 43 ఇయర్ ఓల్డ్ ఉన్నాడు. తర్వాత థర్డ్ చెన్నూరి హరీష్ అలియాస్ రమన్న. ఈ ముగ్గురు మెంబర్స్ ఇప్పుడు కూడా నక్సల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. సో నేను అందరికీ ఆహ్వానం చేస్తాం, వారికి ఆహ్వానం చేస్తాం. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మెంబర్స్ ఉన్నారు మీ కనెక్ట్లో వస్తే ఖచ్చితంగా వారికి చెప్పాలి. ఇప్పుడు 20-30 ఇయర్స్ బ్యాక్ ఏదైనా మీ పర్పస్ తీసుకొని వెళ్ళారు, ఆ పర్పస్ ఇప్పుడు సాధ్యం చేయడానికి పాయింట్ లేవు. ఆల్రెడీ ఇది చాలా మంచి డెవలప్మెంట్ కూడా వచ్చింది. ఖచ్చితంగా మీకు మంచి రీహాబిలిటేషన్ మేము పాలసీ కూడా ఉంటుంది. దాంట్లో మానిటరీ బెనిఫిట్స్, తర్వాత remaining land, house sites benefit కూడా వస్తుంది. తర్వాత మంచి మెడికల్ ఫెసిలిటీస్ కూడా వస్తుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మీకోసం చాలా సంవత్సరం నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి కలవాలి. మీ ఏదైనా గ్రాండ్ డాటర్స్ ఉన్నారు, మీ కొడుకు ఉన్నారు, కూతురు ఉన్నారు, వారికి ఖచ్చితంగా చూసుకోవాలి. ఆ కోసం మీకు ఖచ్చితంగా రావాలి. So I hope all these remaining three UG cadre also will participate in this surrender policy.
So depending on this surrender policy, ఈరోజు ఆల్రెడీ సమ్మయ్య అది సరెండర్ అయింది. సో దాంట్లో అతని పైన టోటల్ 8 ల్యాక్స్ ఇనామ్ ఉంది. ఆ 8 ల్యాక్స్ ఇనామ్ కూడా మేము ఈ రోజు మాత్రమే అతను యాజ్ ఎ చెక్ మేము ఇస్తున్నాము. సో I hope కి రిమైనింగ్ కూడా ఏదైనా నక్సల్స్ ఉన్నారు, they will also surrender. Otherwise Telangana state నుంచి, భూపాలపల్లి పోలీస్ నుంచి కూడా మేము కంటిన్యూస్గా ఎఫర్ట్స్ పెట్టి will ensure that there will be more arrest or any kind of will exchange of fire will also be happen. So ఖచ్చితంగా అందరూ ఈ సరెండర్ అవ్వాలి and will make sure that Telangana should be become the Naxal free state. Already మేము చూస్తే భూపాలపల్లిలో, ఇక్కడ గోదావరి సైడ్లో ఎక్కడ కూడా there is no single Naxal movement. అది కరేజ్ కూడా లేవు. ఖచ్చితంగా ఇప్పటి నుంచి కూడా ముందు కూడా మేము ఇంకా ఎఫర్ట్స్ పెట్టి అది విదిన్ 1-2 ఇయర్స్లో కూడా మొత్తం తెలంగాణ స్టేట్, తర్వాత మొత్తం ఇండియా స్టేట్ కూడా నక్సల్ ఫ్రీ అవుతుంది. Thank you.